Friends, welcome to my channel Vijaya Kotayya Vlogs. నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని నా ప్రభునైతే కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని కూడా మొదలేసుకున్నానండి. ఈరోజు వంట ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. టీ అయితే పెట్టుకున్నాను. ఇగోండి శంకనింత అంట్లు అవన్నీ తోమాలి, వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవాలి, చాలా పని అయితే ఉందన్నమాట. వంట ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారనమాట. ఇవాళ ఉగాది కదా, ఏడున్నర నుంచి తొమ్మిదింటి వరకు పెట్టిందనమాట ట్యూషన్ అయితే. పిల్లలైతే వెళ్ళారు. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంట్లో పని కూడా చేసుకోవాలి నిదానంగా. ఇంతవరకైతే ఇదనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి. మిషన్లో అయితే బట్టలు వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ అయితే కడగాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే అంట్లు కూడా కడిగేసుకున్నాను మొత్తం అయితే. ఇప్పుడైతే దోశలు పోస్తున్నాను అనమాట. బావ అయితే పనికి వెళ్ళాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికైతే వస్తాడంట. పిండి ఉంది కదా, వేసిన పిండి అది ఉంటే ఇక బావకైతే దోశలు పోస్తున్నాను. పిల్లల్ని అయితే వచ్చేటప్పుడు తెచ్చుకోమన్నాను అనమాట. కొంచెమే పిండి ఉంది. టీ తాగుతున్నానండి. అంత అడావుడి పని, టీ తాగటానికి కూడా ఖాళీ లేకుండా పోయింది నాకైతే. ఇంకా దోశలు వేస్తా, టీ అయితే తాగుతానమాట. బావ బయట ఎక్కువ టిఫిన్ చేయడండి, ఉంటే అన్నం తింటాడు, లేకపోతే నేను వేస్తే తింటాడు, బయట తక్కువే. ఇంక ఇప్పుడైతే దోశలు పోసి ఉంచాలండి. బావ అయితే వస్తాడు, బావ వచ్చాక వీడియో అయితే తీస్తా ఫ్రెండ్స్. బావ అయితే వచ్చాడు, దోశలు అయితే పోసాను, తిన్నాడు బావ. ఎలా ఉంది పరిస్థితి?
Hi friends.
వెళ్తురండి. అసలు ఎండ ఫోక్స్ మామూలుగా లేదనమాట. ఏ బావ అదిరిపోతుంది వీళ్ళకి. ఎండకి చేసేదేముంది ఫ్రెండ్స్, తప్పదుగా. ఇప్పుడైతే దోశలు అయితే పోసిచ్చాను, తింటున్నాడు అనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే వడియాలు చేసుకుందామని బియ్యం అయితే ఆరబోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక కేజీ పిండి అయితే పట్టించుకుందామని, కొట్లో పిండి అయితే వడియాలు సరిగ్గా రావని నేనైతే బియ్యం అయితే ఇట్లా ఆరబోసుకుంటున్నాను ఫ్రెండ్స్. వంట ప్రాసెస్ అయితే అవుతుంది. ఇక్కడైతే సొరకాయ పప్పు చేసుకుంటున్నానండి నేనైతే. లాస్ట్ కాప్ అని పంపించింది మా అత్త అయితే, లాస్ట్ కాప్ అంట, చిన్న కాయ అయితే పంపించింది. ఇప్పుడు దాంతో అయితే పప్పు చేసుకుంటున్నాను. ఇక్కడైతే టమాటా పచ్చడి కూడా పంపించిందండి, పట్టిన పచ్చడి అనమాట. ఇదైతే తాలింపు వేసుకుంటున్నా, పప్పు కూడా తాలింపు వేయాలి. ఇక్కడైతే రైస్ కూడా అయిపోయింది, పిల్లలందరూ ఇంటికాడే ఉన్నారు కదా. ఇంతవరకు వచ్చింది ఫ్రెండ్స్ నా పని అయితే. మేమైతే భోజనం చేస్తున్నాము, మేమైతే బ్రో భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మా స్పెషల్ ఏంటంటే పప్పు, సొరకాయ పప్పు, టమాటా పచ్చడి, అప్పడం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మేమైతే భోజనం చేస్తున్నాం. భోజనం చేశాక ఇక బియ్యం ఆరబెట్టాను కదా, ఆ బియ్యం అయితే టిఫిన్లో పోసి అయితే పిల్లోడి చేత అయితే పట్టించుకురమ్మని అయితే నేనైతే చెప్తానండి. పిల్లోడు వెళ్ళి పట్టించుకొస్తాడు. రేపైతే వడియాల ప్రాసెస్ అయితే వచ్చింది అనమాట మన ఛానల్లో. ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఎండలకి అయితే ఇప్పుడైతే నేనైతే బట్టలు ఉతుకుతున్నా. ఇదైతే బావ బట్టలు అనమాట, పనికి ఇవైతే నేను వాషింగ్ మిషన్లో ఇలా మామూలు ఇట్లా తడిపి అయితే ఉతుకుతున్నా. మా పిల్లలు అయితే అక్కడ ఆడుతున్నారు. ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేనైతే పప్పు రుబ్బుతున్నాను అనమాట. మధ్యాహ్నం అయితే పప్పు అయితే నానబెట్టుకున్నాను పిల్లలకి గారెలేద్దామని. మిక్సీలో వేయట్లేదు ఫ్రెండ్స్, నేనైతే రోట్లోనే రుబ్బుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే రుబ్బాలన్నమాట. మొత్తం ఒకసారి వేసేస్తాను, ఒక వాయిలోనే రుబ్బేస్తా. మళ్ళీ మీకు గారెలు పోసేటప్పుడు అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే గారెలు అయితే వేసుకుంటున్నాను. గారెల పిండి అయితే రుబ్బుకున్నాను కదా, ఇదిగోండి గారెలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ మేమైతే డిన్నర్ కూడా చేసామన్నమాట. ఇప్పుడైతే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఇప్పుడే రేపొద్దున వడియాలు పెట్టుకుంటాను అన్నాను కదా, పిండి కూడా బాబా అయితే పట్టుకొచ్చాడు. అదిగోండి పిండి కూడా పట్టించుకొచ్చాడు. ఆ బ్యాచ్ అక్కడ వాళ్ళు అక్కడైతే నిద్రపోతున్నారనమాట. ఇప్పుడు అయిందనమాట పని. ఇప్పుడు చేసామన్నమాట నేను బాబా డిన్నర్ అయితే. ఫ్రెండ్స్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. బాయ్.